తెల్లవారుజాము నుండి వాన ఒక్కటే వాన అనమాట పడతానే ఉంది, తుఫాన్ లాగా పడతానే ఉంది వాన. బయట ఇద్దరు గాలి ఉంది ఈరోజు అయితే. బయట అయితే మిషన్ పెట్టలేదన్నమాట, ఇంట్లోనే పెట్టుకున్నాను. చలికి బయట తట్టుకోలేక ఇంట్లో పెట్టుకొని. రెడ్డి అయితే ఈరోజు స్కూల్కి పోయినాడు అనమాట. నేను ఇంట్లో మిషన్ కుట్టుకుంటా ఉన్నాను. టైం కరెక్ట్గా పన్నెండు అవుతుంది అనమాట. మా వాడైతే కింద వాళ్ళ అబ్బోళ్ళ ఇంట్లో ఆడుకుంటా అన్నాడు. నేనైతే జాకెట్ కుడదామనేసి నైటే కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. వర్షం పడినా ఏం పడినా పొద్దున్నే అయితే పనులన్నీ చేసేసుకొని మిషన్ అయితే ఎక్కుతాను అనమాట. ఈరోజు వర్షం పడేదాన్ని నాకు కూడా అంతగా కుట్టబుద్ధి కాలేదనమాట. అందుకని లేట్గా ఎక్కిన ఒక జాకెట్ కూడా కుట్టలేదు. ఒక్కటే ఇది ఫస్ట్ అనమాట. లైట్ కాకుండా వాన పడి ఒక్కసారి పోయిందంటే బాగుంటుంది, కానీ పడతానే లేదంటే అసలు మంచిగా ఉండదు కదా. చూడండి అంత వాన పడింది, మళ్ళీ ఎండ చూడండి ఎంత భయంకరంగా వచ్చిందో. ఎండ చూడండి ఎలా పెడుతుందో. ఇప్పుడే ఎంత వాన పడిందో ఒక్క ఒక ఫైవ్ మినిట్స్ ముందే, అందులోకి ఎంత ఎండ పెడుతుందో. నేను ఆల్రెడీ ఇప్పుడు బట్టలు ఇప్పుడు ఉతికేసి ఇక్కడ తాళ్ళకైతే వేసేసిన అనమాట. మా వాడు బల్బులు అన్నీ వేసినాడు. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఎండ పెడుతుందో. ఎందుకు బా అబ్బి బుట్ట, తమ్ముడు బ్యాగు, కొత్త స్వెటర్ రా. ఆడ కాదురే, పైన కట్ చేద్దాంలే, నేను ఇప్పుతారా నీకు ఫ్రీగా. నేను జాగ్రత్తగా, ఒరే అంత భయం ఎందుకు రా స్వెటర్కి ఎవరన్నా భయం. నేను కళ్ళు మూసుకో వెంటనే ఇప్పించా. బుట్ట సింకులైపోనానా బుజ్జులు. క్యారీ తిన్నావా?
అట్ట కట్ చేయొద్దు, ఆడంటే ఆడ కొత్తది స్వెటర్ పోతుంది. క్యారె ఏంది ఏడంటే ఆడ ఎట్ట కట్ చేస్తావు స్వెటరు కొత్తది అది
అప్పుడు కట్ చేస్తామన్నావు.
కట్ చేసలేరా, నువ్వు కట్ చేసుకోలేవురా.
కట్ చేసుకున్నా
కట్ చేసుకో, ఎట్ట కట్ చేస్తావు కట్ చేసి చెప్తా, కట్ చేసుకో. మీ మేడంకి ఫోన్ చేస్తా
అయితే ఇక్కడ కూడా కట్ చేయాల.
నేను ఇప్పుతారా ఎందుకు నీకు. ఇది చూడండి, ఇటు సైడ్ వచ్చేసి కలర్ వచ్చిందనమాట, కానీ ఇది చాలా తక్కువ వచ్చిందనమాట గుడ్డ, కానీ అడ్జస్ట్ చేయాల్సిందే. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ అయితే తీసేసినాను కట్ చేసి. ఫ్రంట్ ఇక్కడ షేప్ బెల్ట్ కుట్టాలి, ఉక్స్ పట్టి కాజా పట్టికి ఇదే వేయాలి, ఇంకోటి నెక్కు కూడా ఇదే వేయాలన్నమాట. అన్నిటికీ ఈ క్లాతే సరి చేయాలన్నమాట. అయితే పిన్స్ పెట్టినాను, కుడుతున్నాను. లోపల వైటు, సైడ్ వచ్చేసి ఆరెంజ్ వచ్చిందనమాట ఫ్లవర్స్.
కరెక్టా కరెక్టా?
అదే చూద్దాం, కుట్టాలి ఇది కొంచెం. గోవిందాను, గోకుల నందన గోవిందా ప్రభవ చెప్పు మేఘా.
చూడమ్మా, ఎంత ఎంత బాగా
విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస శ్రీముఖ భావ యువ దాత ఈశ్వర ప్రముదాన్య ప్రముదాన్య Sunday Monday Tuesday Wednesday Thursday Friday Saturday January February March April April May June July August September October November December. మీ నాన్న పేరు ఏం పేరు? నీ పేరు? నీ నీ పేరు? నీ పేరురా? అక్కనా నీ పేరు? నీ పేరు? నీ పేరు నేను అడిగింది, నీ పేరు? నీ పేరు ఏం పేరు? నీతో కచ్చి ఊరికి దొడవం. చెప్పు నీ పేరు. నీ పేరు బరదేపరా బరదేపం. నీ పేరు చెప్పు.
మళ్ళీ తుడిపేసేసిన
నీట్గా రాయ్.
నీట్గానే కదా.
పేపర్లు చింపుకో, ఒక వేస్ట్ అయిపోతుంది బుక్కు.
చింపోలమ్మ నేను.
జాగ్రత్తగా చిన్నగా రాయి. నీకు డౌట్ ఉంటే నన్ను అడుగు. ఓం చెప్పు. ఓం రెడ్డి మేఘా చెప్పు. ఓం ఓం చైతన్య వద్దు పో. ఓం నమో భగవతే దక్షిణామూర్తియే
ఓం నమో భగవతే
మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ స్వాహ చాకా స్వాహ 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 అన్నద్దమ్మా. మా వాడు పలకని పదమే ఉండదన్నమాట. స్పష్టంగా బాగా పలుకుతాడు, ఏదో కొన్ని పలకలేడు.
Four six twenty four
మా వాడితో అసలు పొద్దే తెలియడం లేదనమాట. ఇటు తెల్లబడుతుంది, ఇట్టే పొద్దు ఊగిపోతుంది అనమాట.
four seven twenty eight
Megha రే అది చెప్పు, one two three చెప్పు.
four ఫోర్ ఎయిట్ ఎంత?
ఫోర్
ఫోర్ ఎయిట్ ఎంత? Four eight
thirty two
three two
three two అన్నది రెడ్డి, థర్టీ టూ అని నేర్చుకో. బటన్స్ పెట్టు, వాడు పీకేచాడు. బటన్స్ పెట్టుకో, చింపేచాడు బుక్కులు. రే మేడం కొడతా నన్ను అన్న ఏడుచా చూడా.
eight
ఏ
eight.
కొట్టద్దు అన్నా,
కొట్ట నన్ను
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
మీ షర్టు
తీసుకో.
అది
ఇండ్లంతా బిస్కెట్లే చూడు ఎట్టున్నదో, బెడ్ బిస్కెట్లు వేసినారు.
మా ఫోర్ ఫోర్.
ఈరోజు అయితే రెండు బ్లౌజులు కుట్టినానండి. ఇది ఒకటి, పొద్దున ఒకటి కుట్టినా అనమాట. మా పిల్లలతో లేస్తూ ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేసాను అనమాట. ఇదొకటి ఇదొకటి, ఈ రెండే కుట్టినాను ఈరోజు. ఇవి నైట్ అంతా హెమ్మింగ్ వేసేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye friends.